మృతి పొంది తిరిగి లేచెనని ఆయన లేఖనము సెలవిస్తా ఉంది. యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు దిగి వచ్చాడంటే, మానవుని ప్రేమించి ఈ లోకానికి దిగి వచ్చి కల్వరిశిలువలో ప్రాణాన్ని పెట్టినాడు. అందరం అనుకుంటాం, యేసు ప్రభు అసలు ఏ పాపం చేసినాడో, ఏ నేరం చేసినాడో సిలువలో మరణించిండు అనుకుంటాం. కానీ ఆయన ఏ నేరము చేయలేదు. కానీ మానవుని యొక్క పాపముల నిమిత్తమై, రోగముల నిమిత్తమై, మానవుని నిత్య నరకము తప్పించుటకై యేసుక్రీస్తు ఈ లోకానికి దిగివచ్చి కల్వరిశిలువలో మరణించవలసి వచ్చింది. మరణించి తిరిగి లేచినాడు, తిరిగి రానయ్యున్న ప్రభు అయి ఉన్నాడు. అందుకే ఆయన లేఖనం అంటా ఉంది, పాపులను రక్షించుటకే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చెను అంటా ఉన్నాడు. పాపం ఎవరు చేస్తున్నారా అంటే ఈ లోకంలో ఉన్న జంతువులు, పక్షులు ఎవరు చేయట్లేదు, కానీ మానవుడు మాత్రమే పాపం చేస్తా ఉన్నాడు. ఇతరుల సొమ్ము దోసుకుంటున్నాడు, వ్యభిచారం చేస్తా ఉన్నాడు, త్రాగుతా ఉన్నాడు, నిత్యనరకమైన పనులు చేస్తా ఉన్నాడు, దూషణ పనులు చేస్తా ఉన్నాడు, జూదములు ఆడుతా ఉన్నాడు, పొరుగు వారి సొమ్మును, పొరుగు వారి భార్యను ఆశించేది మనిషి. ఆ మనిషిని బాగు చేయటకే వచ్చింది నజరేయుడైన యేసయ్య. ఈ మానవుని బాగు చేయటకి ఎవరు దిగిరాలేదు, కానీ మానవుడు ఇంత పాపములో మరణిస్తే నరకానికి వెళ్తాడని అంతగా ప్రేమించి ఈ లోకానికి దిగి వచ్చి కల్వరిశిలువలో ప్రాణత్యాగం చేసి రక్తాన్ని కార్చినాడు. మరి దేవుడు ఎందుకు చనిపోవాల్సి వచ్చిందంటే రక్త ప్రోక్షణ లేకుండా పాప క్షమాపణ లేదని ఆయన లేఖనం సెలవిస్తా ఉంది. మరి పాపం పోవాలంటే దేవుని రక్తం అవసరమైంది. ఆయన రక్తంలో కనుక నీ పాపములు కడుక్కుంటే అన్ని క్షమించబడి నిత్య నరకము నుంచి కూడా తప్పించబడి నిత్య రాజ్యంలో ఉంటావు. ఈ లోకంలో ఉన్నప్పుడు అన్నిటి విషయంలో ఆలోచిస్తా ఉన్నావు, బంధువుల గురించి, చుట్టాల గురించి, స్నేహితుల గురించి, నీ ఇల్లు గురించి, నీ నగల గురించి, ఎక్కడ దాయాలి, ఎట్లా పెట్టుకోవాలి, దొంగలు ఎత్తుకపోతున్నామని అంత ఆలోచన ఉంది. కానీ మరణము తర్వాత ఇంకొక జీవితం ఉందని నువ్వు తెలుసుకోలేకపోతా ఉన్నావు. ఆ జీవితాన్ని ఇవ్వడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినాడు. ఈ లోకానికి వచ్చి మాటలు చెప్పలేదు. ఆయన మిమ్మల్ని అందరినీ ప్రేమిస్తున్నాను, ఇదిగో సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. దేంట్లో విశ్రాంతిని ఇస్తాడట? పాపము నుంచి విశ్రాంతి, రోగము నుంచి విశ్రాంతి, నిత్య నరకము నుంచి విశ్రాంతినిచ్చి నేను పరలోకం చేరుస్తాను, నా దగ్గరికి రండి. వరల్డ్ పీపుల్ మొత్తము పిలుస్తున్న దేవుడు, ప్రేమిస్తున్న దేవుడు. కాబట్టి అక్క, చెల్లి, తమ్ముడు అందరూ వింటున్న మీరు, కరపత్రాలు తీసుకుంటున్న మీరు, అన్నిటి విషయంలో ఆలోచిస్తున్నావు. ఎన్ని రోజుల నీడ సావు తప్పదు, చచ్చిన తర్వాత గొప్ప జీవితము తప్పదు. ఆ జీవితము సొంతం చేసుకోవాలంటే ప్రభు దగ్గర రా. మరి నువ్వేం చేయాలి అంటే డబ్బులు, ధనము, బంగారము, భూములు అవసరం లేదు. మోకాల మీద ఉండి నీకు రోగమున్నా, శాపమున్నా, పాపమున్నా, ఏదున్నా పరలోకం కావాలన్నా, ఏసయ్యా నేను పాపిని, నన్ను క్షమించయ్యా, నన్ను బాగు చేయంటే ఆయన బాగు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా ఉంటే ఈ క్షణమే ఉన్న పాటున మోకరించి, ఇదే నేడే రక్షణ దినము కాబట్టి ఈ అవకాశాన్ని పోనిచ్చుకోకు. ప్రభుని నమ్ముకొని నీ శాప పాపాల నుంచి విడుదల పొందు, నిత్య నరకం నుంచి విడుదల పొంది ప్రభుని నమ్ముకోనమని యేసయ్య పేరిట ఈ మాటలు మీకు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఆమేన్.